జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో పాలస్తీనా భూభాగంపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా మామూలుగా ప్రపంచవ్యాప్తంగా అక్కడక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. రీసెంట్గా మన తెలంగాణలో, దేశంలో ఎక్కడ జరగని ఒక నిరసన కార్యక్రమం మన తెలంగాణలో జరిగింది. 28 మే జుడియోల ముందు కొంతమంది యువత వాళ్ళు Indian people in solidarity with Palestine బ్యానర్తో జుడియోల ముందు నిరసన కార్యక్రమం చేశారు 28 మే. ఎవరు వీళ్ళు అంటే, వీళ్ళు పెట్టుకున్న పేరు Indian people in solidarity with Palestine, పాలస్తీనా పౌరులకు సంఘీభావం తెలిపే భారతీయుల సమూహంగా వీళ్ళు ఇక్కడ పేరు పెట్టుకున్నారు. అసలు ఎవరు వీళ్ళు? వీళ్ళు జూడియో ఎదురుగా ఎందుకు నిరసన కార్యక్రమం చేశారు? జూడియో టాటా గ్రూప్కి సంబంధించిన కంపెనీ. టాటా మనందరికి తెలిసిన విషయం. వీళ్ళ లక్ష్యం భారతీయ కంపెనీలు. పేరు పాలస్తీనాకు సంఘీభావం తెలపడం, లక్ష్యం భారత్ ఎకానమీని దెబ్బతీయడం, భారతీయ కంపెనీలను దెబ్బతీయడం. వీడు భారత్లో ప్రతిరోజు ఏదో ఒక చోట ఏదో ఒక వర్గానికి అన్యాయం జరుగుతూ ఉంటుంది, చిన్న చిన్న సంఘటనలు కానీ ఏదైనా కానీ వాటి మీద ఉద్యమాలు చేయడు. బెంగాల్లో హిందువుల నరమేధం జరుగుతుంటే దాని మీద ఎవడు ఉద్యమాలు చేయడు. చాలా చోట్ల ఈరోజు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా హిందువులకు రక్షణ లేని కొన్ని సంఘటనలు ప్రతిరోజు మీడియాలో ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి, బీజేపీ రూలింగ్ ఉండి కూడా. అయినా కూడా వీళ్ళకి ఎంతసేపు పాలస్తీనా కావాలి. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళని నడిపిస్తున్నది ఎవరు అని అంటే, వీళ్ళు ఒక అంతర్జాతీయ కుట్రదారుల్లో వీళ్ళు భాగం. వీళ్ళకి విదేశీ ఫండింగ్ వస్తుంది. జార్జ్ సోరోస్ పేరు వినే ఉంటారు. జార్జ్ సోరోస్ మన యువ 58 ఏళ్ల 57 ఏళ్ల యువ నాయకుడు రాహుల్ గాంధీ గారి సలహాదారుడు. జార్జ్ సోరోస్ 2005లో BDS, boycott divestment and sanctions, BDS అని ఒక సంస్థను ఏర్పాటు చేశాడు 2005లో.
ఈ సంస్థ ఏ కంపెనీలు మానవ హక్కుల ఉల్లంఘనకి పాల్పడుతున్నాయి, ఆ పాల్పడే ప్రభుత్వాలకు ఫండింగ్ చేస్తున్నాయి, వాటిపై ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు కార్యాచరణ తీసుకోవడానికి ఈ యొక్క ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేశారు. ఈ ప్లాట్ఫామ్కి అనుసంధానంగానే ఈరోజు Indian People in Solidarity with Palestine అనే ఒక బ్యానర్ తోటి తెలంగాణలో జుడియోల ఎదుట ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మనం ఏమనుకుంటాం, సామాన్య పౌరులు ఏమనుకుంటారు, సహజంగా చూస్తే అయ్యో, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా, అక్కడ పాలస్తీనాకు అనుకూలంగా వీళ్ళు అమాయక ప్రజలు చనిపోతున్నందుకు ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నారు, టాటా కంపెనీ ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్నదేమో అని వీళ్ళు అనుకుంటారు. ఇక్కడ కేవలం టాటా కంపెనీ లక్ష్యం కాదు, ఎన్నో భారతీయ కంపెనీలను వీళ్ళు ఈ విదేశీ కుట్రదారులు టార్గెట్ చేసి వాటి బిజినెస్ని దెబ్బతీసే విధంగా ఈ విధంగా డబ్బులు ఖర్చు చేసి ఉద్యమాలు చేయించడం అనేది గత కొన్ని ఏళ్లుగా ఇది కొనసాగుతున్నది. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి ప్లాట్ఫామ్లపై, ఆర్గనైజేషన్లపై నిర్బంధం పెంచేసరికి వీళ్ళు ఎంతసేపు మాకు ఇక్కడ స్వేచ్ఛ లేదు, నిరసన కార్యక్రమాలు చేసే స్వేచ్ఛ లేదు అనే ఒక బక్వాస్ ముచ్చట్లు చెప్తారు. కాబట్టి భారతీయులు ఇటువంటి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు గుడ్డిగా వాటిని నమ్మకుండా, అసలు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్న ఈ బ్యానర్ ఏంటి, ఈ బ్యానరు ఎవరు సృష్టించింది, దీని వెనకాల ఉన్నది ఎవరు, దీనికి ఫండింగ్ ఎవరు చేస్తున్నారు, వీళ్ళ ఉద్దేశం ఏంది అసలు, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయునికి ఉన్నది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.